మనకి లోకంలో మామూలుగా ఒక మాట అంటారు, అతి పరిచయాద్ అవజ్ఞ అంటారు, అతి సర్వత్ర వర్జయేత్ అంటారు. ఇలా ఏవో కొన్ని సూక్తులు సామెతలు లాంటివి ముఖ్యంగా సంస్కృతంలో చెప్పినప్పుడు మనకి వెంటనే ఒక ఆసక్తి కలగాలి. సాధారణంగా ఈ సంస్కృతంలో చెప్పే వాక్యాలన్నీ కూడా మామూలుగా మనకి తెలుగులో ఉండేటువంటి సామెతలు లాంటివి కావు. అత్త ఒకింటి కోడలే, ఏదో దూరపు కొండలు నునుపు అలాంటివి కావు. తెలుగులో సామెతలు అయితే కేవలం ప్రత్యేకమైన వాక్యాలు అవి. కానీ సంస్కృతంతో మన వాళ్ళకి అంత తెలుగు భాషతో ఉన్నంత అనుబంధం ఉండే అవకాశం లేదు కాబట్టి ఈ సంస్కృతంలో చెప్పేటువంటి మాటలన్నీను, ఈ విడిగా చెప్పే మాటలన్నీ పండితుల ద్వారా సమాజంలోకి వచ్చాయి. వారు గొప్ప ఉపకారం చేశారు ఆ పండితులు జాతికి. అయితే ఆ ప్రధానమైనది మాట ఏదో ప్రచారమైంది తప్ప నిజానికి ఈ వాక్యాలన్నీ ఏదో ఒక శ్లోకంలో ఎక్కడో హితోపదేశము, రామాయణము, మహాభారతము, పురాణ గ్రంథాలు సంస్కృతంలో ఉండేటువంటి ఇతిహాసాలు, కావ్యాలు, వాటిల్లోంచి ఆ పండితులు చదివినప్పుడు అందులో ఉండే ఒక వాక్య వాక్యం వాళ్ళకి చాలా గొప్పదనిపించి అది ఈ లోకంలో ప్రచారం చేస్తారు. అటువంటప్పుడు కాస్త ఆసక్తి ఉంటే వారిని కానీ ఎవరినైనా కానీ, ఏమండి ఇది ఏదో మీరు మధ్యలోంచి చెప్పినట్టుగా ఉంది, ఆ మిగిలిన శ్లోకం ఏమిటి అని అడిగితే చాలా విజ్ఞానాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాం. ఏదో భార్య రూపవతి శత్రువు అంటారు, సరదాకంటారు. అందంగా ఉండే భార్య శత్రువు అంటే అర్థం ఏంటంటే ఆవిడ తిన్నగా ఉన్నా వీడు తిన్నగా ఉండడు, మాటి మాటికి ఏదో అనుమానిస్తూ ఉంటాడు. అందంగా లేదనుకోండి గొడవ లేదు, ఇంకా ఒక రకమైన నమ్మకం ఉంటుంది. అందంగా ఉండేసరికి అనేక రకాల అనుమానాలు. పాపం ఆవిడ చాలా ఎంత మంచి సీతాదేవి లాంటిది అయినా సరే వీడు ఏదో అంటూ ఉంటాడు, వీడు బుద్ధి మంచిది, అందుకని భార్య రూపవతి శత్రువు అన్నారు. అటువంటి మాట ఎవరన్నా సరదాగా చెబితే భార్య రూపవతి బాగానే ఉందండి, ఇంకేవో రెండు మూడు ఉంటాయి కదా, ఉన్నాయి మరి. భార్య రూపవతి శత్రువు, మాతా చ వ్యభిచారిణి, పితా చ రుణవాన్ శత్రువు, పుత్రశత్రురపండిత. భార్య అందమైనదైతే ఒక శత్రువుతో సమానం అంటే ఎందుకంటే వీడి భావాలు అలా ఉంటాయి. మాతాచ వ్యభిచారిణి, తల్లి కనుక ప్రవర్తన సరైనది కానిది అయితే ఇక కొడుకు అవస్థ చెప్పలేవు, వాడి లోకంలో అందరూ అవమానించి మాట్లాడతారు. అంచేతను వ్యభిచారిణి అయిన తల్లి పెద్ద శత్రువు. అలాగే పితాచ రుణవాను శత్రువు, తండ్రి ఉంటాడు మహానుభావుడు, ఏమీ సంపాదించకపోగా నలుగురు పిల్లల్ని కానీ పోయేటప్పుడు శుభ్రంగా నాలుగు లక్షలు అప్పు చేసి పెద్ద కొడుకులు పిలిచి ఏమి లేకపోయారు నాలుగు లక్షలు అప్పులు ఉన్నాయి అంటే ఆయన పోతాడు, చస్తాడు, వాడు పోతాడు, వీడు చస్తాడు అన్యాయంగా. ఈ నాలుగు లక్షలు తీర్చుకోలేక అప్పు చేసిన తండ్రి కొడుక్కి ప్రథమ శత్రువు. అలాగే కొడుకు కూడా ఎప్పుడు శత్రువు, ఎంత బాగా చెప్పారు చూడండి, పుత్ర శత్రువు రపండిత. వాడికి చదువు రాకపోతే, సరైన సంస్కారం లేకపోతే, వెధవ పనులు చేసుకుంటూ తిరిగితే తండ్రికి అంతకన్నా శత్రువు ఉన్నాడా? ఎందుకంటే మాటి మాటికి పోలీస్ స్టేషన్కి వీడిని పిలుస్తారు, సన్నాఫ్ ఎవరని అడుగుతారు.
అది ఈ ఈ మాటలు మూడు తెలిస్తే మనం ప్రవర్తన విషయంలో మరింత అటువంటి తండ్రి కాకుండా, అటువంటి కొడుకు కాకుండా, అటువంటి తల్లి కాకుండా, అటువంటి భార్య కాకుండా మనం జాగ్రత్తగా ఉంటాం. ఎందుకంటే భార్య అనేది చాలా చిన్న విషయం. అందులో ఇప్పుడు అందంగా ఉండడంలో తప్పేం లేదు, కానీ దానికంటే ఘోరమైన మూడు తర్వాత ఉన్నాయి. అవి మనం నేర్చుకోవాలి, అలా కాకుండా ఉండాలి. అలాగా అతి సర్వత్ర వర్జేత్ ఇలాంటి మాటల్లాగే అతి పరిచయాదవజ్ఞ అని లోకంలో ప్రచారం ఉంది. అంటే బాగా ఎవరితోనైనా మరీ సన్నిహితంగా ఉంటే చనువు ఎక్కువైన కొద్దీ విలువ తగ్గిపోతుందయ్యా అన్నారు. దాని తెలుగులో అది చనువు ఎక్కువైతే విలువ తగ్గిపోతుంది. అందుకే ఎవరిని బాగా చనువు చేసుకోకూడదు ఎవరితో. మాకు ఇంకా బాగా క్లోజ్ అండి, క్లోజ్ అని ఏదో క్లోరిన్ లాగా కాకింద లావో తిట్టి మాట్లాడక్కల. ఈ క్లోజ్ ఏముంది ఇంగ్లీష్లో, సి తీసేస్తే లూజే, సిఎల్ఓ ఎస్సి అంటే క్లోజు, సి తీసేస్తే లూజు. అది ఈ క్లోజ్ అయిన వాళ్ళే కొంపలు ముంచేస్తారు. దూరం వాళ్ళు బాగానే ఉంటారు, బాగా క్లోజ్ అయ్యి ఇంకన్నీ వీడియో తీయడం మాట్లాడతారు దగ్గర ఉండి. ఈ మొత్తం ఏడో రోజున ఈ వీడియో ప్రసారం అంతా అయిపోయింది. ఇంకా ఇవాళ టెక్నాలజీ పెరిగాక మరీ ఇబ్బంది, ఎవరిని దగ్గరికి చేరనివ్వకూడదు అసలు. దానికి ఉదాహరణ చక్కగా చెప్పారు. అతి పరిచి యాదవజ్ఞ సంతత గమనాదనాదరం భవతి మలయే భిల్లపురంద్రీ చందన తరుక అష్టమింధనం కురుతే. ఇది పూర్తి శ్లోకం. ఇప్పుడు ఇది వినండి, ఎంత సరదాగా ఉంటుందో, జీవితాన్ని గురించి ఎంత సందేశాన్ని మనకి ఇస్తుందో. అతి పరిచయాత్ అవజ్ఞ, ఎవరితోనైనా బాగా పరిచయం పెంచుకుంటే అవజ్ఞ, అవమానానికి గురవుతావు, చనువుగా చూస్తారు, గౌరవం తగ్గిపోతుంది, కొన్నాళ్ళకి చులకన కూడా చేస్తారు. ఆ వాడండి, వాడు మా రోజు మా ఇంటికి వచ్చి పోతూ ఉంటాడండి అంట. ఆయన ఎంత గొప్పవాడైనా ఇంటికి వచ్చి రోజు ఇంటికి రావడం లోకైపోతాడు, అది వెళ్ళకూడదు. తగినంత పని ఉంటే కానీ ఎవరింటికి వెళ్ళొద్దు. సంతత గమనాద్ అనాదరో భవతి, అంటే దానికే చెబుతాను. సంతత గమనాద్ అస్తమానం ఒకళ్ళ ఇంటికి తరచు పెడుతూ ఉంటే అనాదరో భవతి, అనాదరం ఏర్పడుతుంది. పూర్వం ఇలాగే ఊరికే ఆడవాళ్ళు ముఖ్యంగా పాపం వాళ్ళకు వేరే కాలక్షేపాల టీవీలు ఇవన్నీ సినిమాలు లేవు కదా అప్పట్లో, ఈ సెల్ ఫోన్లు ముఖ్యంగా. అస్తమాను పెత్తనం, అస్తమాను పెత్తనం, పక్కింటికి వెళ్ళి కూర్చో. ఈ కూర్చున్న దగ్గర నుంచి ఏమిటి పిన్ని గారు ఏముండారు, మీ ఇంట్లో ఏముండారు, మీ ఆయన ఏమిటి, మా ఆయన ఏమిటి, ఈ గొడవలన్నీ పోయి ఈ సంసారం అంతా ఆ సంసారంలో పడేది, ఆ సంసారం అంతా ఈ సంసారంలో పడేది, రెండు కలిపి పురుషులు పడి. ఈ మొగాళ్ళు వ్యవసాయానికో వ్యాపారానికో వెళ్ళొచ్చి ఇంటికి వచ్చేసరికి మళ్ళీ అక్కడ విషయాలన్నీ మళ్ళీ మొగుడికి చెప్పడం, వాళ్ళ ఇంట్లోనే అంటాం, మళ్ళీ ఈవిడేమో వాళ్ళ ఇంట్లోనే అని ఆయనకి చెప్పడం. వీళ్ళిద్దరూ ఎదురైనప్పుడు ఎలా తెలిసే అసలు ఈ విషయాలంటే వీళ్ళ వల్లే. అందుకని పెత్తనము చేయబోవకు అని సుమతి శతకంలో పద్యం కూడా రాశారు. ఇవాళైతే ఏమంటారు, సెల్ ఫోన్ వాడబోవకు అని రాస్తారు. ఇప్పుడు పెత్తనాలకు ఎవరు వెళ్ళడం లేదు, వీళ్ళు ఎంత ఖాళీ వరకు ఉందండి. ఒకడు పొరపాటున పక్కింటికి ఏదైనా పేరంటానికి పిలవడానికి వెళ్ళినా సెల్ ఫోన్ చేతితో పట్టుకెడుతున్నారు. ఈ పేరంటానికి పిలిచేలోగా ఏమైనా కాల్స్ వచ్చేస్తాయేమో యమధర్మరాజు నుంచి, వెంటనే అటెండ్ అవ్వద్దు. మరి ఖచ్చితంగా వచ్చే కాలు యమధర్మరాజు నుంచి, అది మిస్డ్ కాల్ అవ్వదు ఎప్పుడు. అది దాని దాని తప్పితే ఇంక ఖచ్చితంగా వచ్చేది ఏం లేదు. కానీ మనకి ఇది ఒక తాపత్రయం. చిన్న చిన్న పనులకి బయటికి వెళ్ళే వాళ్ళు కూడా సెల్ ఫోన్ కూడా పట్టుకెడుతున్నారు. అందులో ఆడవాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి జేబులు ఉండవు. ఈ ఫోన్ ఇలా చేతితోనే పట్టుకోవాలి. ఇంకా మాకు మొగాళ్ళకు సుఖం, ఏదో జేబులో పారేస్తాం, గొడవ లేదు.
అందుకని ఇది ఈ అలవాటు మానుకోవాలి. ఏమిటి ఇప్పుడు ఈ పది నిమిషాల్లో కొంప మునిగేది ఏమిటి? వాడు ఎవడో చేసుకుంటాడు, మానేస్తాడు, మళ్ళీ చేసుకుంటాడు, ఏమిటైంది? నేను లేనండి ఇంట్లో అని చెప్పడమే, కట్టి పారాడమే ఫోన్, మళ్ళీ వచ్చాక ఆన్ చేసుకో. ముఖ్యమైన కాల్స్ ఏమిటమ్మా ముఖ్యం? ప్రాణం కంటే ముఖ్యమైనది ఇది లేదు. బండి మీద వెళ్తూ కూడా ఫోన్ మాట్లాడుతున్నాం అంటే ప్రాణం కంటే కూడా ఫోన్ ముఖ్యం అని భావిస్తున్నాం కదా. ఒక్కోసారి మనకు కాదు ప్రమాదం, ఎదుటివాడు కూడా జరిగే అవకాశం ఉంది. అంచేత సంతత గమన ధనాదరో భవతి, అసలు వెళ్ళడమే మానుకోండి. అంటే ఈ రోజుల్లో సంతత గమనం అంటే సంతత సెల్ ఫోన్, అది ఎవరు వెళ్ళడం లేదు. సెల్ ఫోన్ ఎప్పుడు మాట్లాడడం తప్పు. అలాగే దీనికి కారణం చెబుతున్నాడు. ఎప్పుడు హేతువు చెప్పి మరి ఉపమానం చెప్పాలి కదా, ఉదాహరణ చెప్పి సమర్థించాలి కదా. అందుకని ఏమంటున్నాడంటే మలయే బెల్లపురంద్రి చందన తరుకాష్టం ఇంధనం కురుతి, చందన తరుకాష్టం ఇంధనం కురుతి. మలయ పర్వతం ఉంది మన దేశానికి దక్షిణ భాగంలో. అక్కడ మంచి గంధపు చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఆ మలై ఇప్పటికీ కూడా మలయాళం కేరళ భాష. ఆ మలయాళమే మలయాళమే మలయాళం. మలయ పర్వతం చుట్టూ ఉండే ప్రజలు మాట్లాడే భాష మలయాళం. అదే అక్కడ నారికేళాలు ఎక్కువ, నారికేళం, ఆ కేరం కేళం, ఆ కేరం అంటే కొబ్బరికాయ, ఆ కేర కేరళ, కేరళలో ఎక్కువ కొబ్బరి చెట్లు. అందుకని మనకి ఇప్పటికీ వాస్తు శాస్త్రంలో ఇంటికి దక్షిణ వైపున కాస్త తెరిపెట్టి పెట్టుకోవడం, దక్షిణ వైపున కిటికీలు ఎక్కువ పెడతారు. ఎందుకంటే ఆ దక్షిణ వైపు నుంచి వచ్చే గాలి, కేరళ ప్రదేశం నుంచి వచ్చే గాలి మలయ పర్వతం నుంచి వస్తుంది, మంచి గంధపు చెట్ల గాలి కాస్త బాగుంటుందని అలా చేస్తారు. ఇప్పుడు ఏం వచ్చేది, పక్కింటి అపార్ట్మెంట్ వాసన తప్పితే మనకేం రాదు. అయినా కానీ ఈ వాస్తు సెంటిమెంట్ దక్షిణం కాస్త రెండు కిటికీలు పెట్టి, నువ్వు ఎన్ని కిటికీలు పెట్టినా ఒకటే, ఎందుకంటే మొత్తం మూసేసావు. అసలు దక్షిణం తెరిపంటే తెరిపంటే గాలి రావాలి కదా, రావాలంటే కిటికీలు తెరిచి పెట్టాలి. వాస్తు కోసం పెడుతున్నారు, దానికో ఇనప చట్రం పెట్టారు, దానికో కిటికీ పెట్టారు, దానికి ఏదో గాజుతలు పెట్టారు, దానికో తెరెట్టారు. ఇన్ని పెట్టే బదులు గోడ ఉంచేస్తే నయం, ఖర్చు అయినా తగ్గుతుంది. అంటే వాస్తు ఎందుకోసం అనేది అర్థం చేసుకోవాలి తప్ప ఉన్న కిటికీలు అన్ని వేసేస్తే వాస్తు ఎందుకండి? ఎందుకు పెట్టారని కిటికీలు వాస్తు కోసం అండి. అంటే వాడెవడన్నా మహానుభావుడా పెట్టకపోతే ఏమైనా చంపేస్తాడా? గాలి వెలుతురు కోసం నువ్వు కిటికీలు పెరిగే, మీరు గమనించండి, ఏ ఇంట్లోనైనా కిటికీ ఉన్న చోట ఎదురుగా ఏదో మరో కిటికీ ఉంటుంది, లేదా ఇటువైపు తలుపు ఉంటే అటువైపు తలుపు ఉంటుంది. పోటీ అంటారు దాని లెక్క. ఎందుకంటే ఇలా గాలి రావాలి, ఇలా వెళ్ళిపోవాలి, మనం మధ్యలో ఉండాలి. ఆ గాలి నిలవ ఉండదు. నిలవ ఉంటే అది మనం విడిచిపెట్టిన గాలితో కలుస్తుంది, మళ్ళీ మన గాలి మనమే పీలుస్తాం. ఆక్సిజన్ మానేసి అపాన వాయువు పీలుస్తాం, కొంపలు అంటుకుంటాయి. అందుకని పెట్టారు. అటువంటిప్పుడు ఏం చేయాలి? ఇటు తలుపు తీసేయాలి, అటు తలుపు తీసేయాలి, గాలి పెడుతూనే ఉండాలి. ఎప్పుడు వేసుకోవడం మరి తలుపులు ఎందుకంటే బాగా వాన కురిసింది వేసుకో, జల్లు వచ్చింది, బాగా చలి వేసింది వేసుకో, ఒక విపరీతమైన ఎండ వచ్చింది వేసుకో, మిగిలినప్పుడు తెరిచిపెట్టు. ఇది మానేసాం మనం. పూర్వం వాళ్ళు అలా చేసేవారు, ఆ మలయ పర్వతం నుంచి వస్తాయని చేసేవారు. ఆ మలయ పర్వతం మీద మంచి గంధపు చెట్లు ఉంటాయి. ఎన్ని ఉంటాయట?
ఎంత విపరీతంగా ఉంటాయి ఎర్రచందనం, కలప, దొంగ రవాణా అప్పుడు లేవు కదా, అందుకని పాపం అన్నీ అలాగే ఉండేవి. అప్పుడు అక్కడ ఉండే కోయ జాతి స్త్రీలు బిల్ల పురంత్రి అంటే వారి పురంత్రి అంటే ఇల్లాలు, బిల్ల పురంత్రి అంటే కోయ జాతి ఇల్లాళ్ళు. వాళ్ళు పొయ్యిలోకి మరి వంట వండుకుందుకు కట్టెలు అవి కావాలి కదా, మంచి గంధపు కట్టెలు పెట్టేసేవారు. అయ్యి బాబు ఏం వైపు అది, కోయవాళ్ళ వైపు. మనం ఇవాళ మంచి గంధం అంటే చాలా విలువ. ఏ మైసూరు వెడితే అక్కడ ఏదో ఒక చోట మంచి గంధ బొమ్మలు అమ్ముతారట అంటే ప్రత్యేకించి అక్కడ కారో ఆటో వేసుకుని వెళ్ళి ఓ చిన్న వీణ, ఇంత వీణ ఊరికి ఏదో స్కేలు బద్దంత ఉంటుంది, అది నాలుగు బద్దంత, దాన్ని నూట యాభై రెండు వందలు మూడు వందలు ఎట్టు కొనుక్కొచ్చి చందనం వీణ చందనం వీణ అని అందరికీ చూపిస్తాం మనం. వాళ్ళు అలా కాదు, వీణ కాదు, పెద్ద వాణి పట్టుకుని లోపల పెట్టేస్తారు, పట్టుకుని కర్ర దొంగలు. ఎందుకని ఎక్కడ పడితే అక్కడ చందనపు వృక్షాలు, ఎక్కడ పడితే అక్కడ ఈ కర్రలన్నీ పడిపోయిన, ఎండిపోయిన చందనపు కట్టెలు కొమ్మలు అలా పడిపోయి వాటికి మన తుమ్మ పొల్లల్లాగా వేప పొల్లల్లాగా లెక్క వాళ్ళకి కాళ్ళతో తనుకుంటూ పోతూ ఉంటారు. అందుకని పొయ్యిలో కూడా అవే పెట్టేస్తారు, ఎందుకంటే బాగా దొరుకుతున్నాయి. బాగా దొరకకపోతే చేయలేము. మేము అవధానంలో మేము కవులు, మాకు రోజు రెండు శాలువాలు వస్తాయి. సభకి వెడితే శాలువా, మేము ఏం చేస్తాం, పిల్లాడు ముక్కు తుడవడానికి కూడా శాలువా, ఏమి మీకు తెలియదు కానీ మేము ఏదో గొప్ప వినియోగం చేస్తాం అనుకుంటారు, పొరపాటు మాట. ఎక్కడి నుంచి చేస్తామండి? అంచేత మా ఇంట్లో తువ్వాళ్లకు బాగుండదు, ఎందుకంటే తుడిస్తే సరిగ్గా కుదరదు శాలువాతో. కప్పుకుందు కానీ శాలువాలే, పక్కేసుకుందుకు శాలువాలే, టీవీ మీద శాలువాయే. అంతేకాదు మీకు ఇచ్చినవన్నీ మీకు తెలియదు, మళ్ళీ ఎవరికో ఇచ్చేస్తూ ఉంటాం. అలా ఇచ్చేవాడు కూడా తక్కువ. నేనైతే ఇచ్చేస్తాను మొహమాటం, ఇంకోటి వస్తే కప్పేయడం ఏం గొడవలేదు. కొత్తదైతే వాడికి కప్పేస్తాం, పాతదైతే వాడేస్తాం. ఏదైనా తుడుచుకోవాలన్నా శాలువాయే, ఎందుకంటే అంత లోకువైంది, ఎందుకంటే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి. అదే ఏదో ఏడాదికో శాలువా వచ్చిందనుకోండి, భద్రంగా నాకు ఫలానా సభలో ఇచ్చిన శాలువా అని పూర్వం దాచుకునేవారు. ఇప్పుడు ఎక్కడ దాచుకుంటాం, రోజు రెండు వస్తుంటే. అంచేది ఏది అతి చేయొద్దు. అతి పరిచయాదవజ్ఞ సంతత గమనాదనాదరో భవతి మలయే వెల్లపురంద్రి చందన తరుకాష్టం ఇంధనము కొరుతే. ఇవి గుర్తు పెట్టుకుంటే ఎవరితోనూ అతి చనువు పెట్టుకోకుండా, అతి సాంగత్యం పెట్టుకోకుండా, అలాగే వస్తువు ఉంది కదా అని దుర్వినియోగం చేయకుండా జాగ్రత్తగా వాడితే మనకి ఉపయోగపడుతుంది. చమత్కారంతో పాటుగా సందేశం. తెలుగులో, సంస్కృతంలో ఏ భాషలోనైనా పాండిత్యం సంపాదించిన తర్వాత ఒక దుర్లక్షణం చాలా మందిలో ప్రవేశిస్తుంది. నాలుగు గ్రంథాలు చదివేసరికి కాస్త గోరోజనం అంటారు, కాస్త మనిషి రంగు మారడం అనమాట. గోవు శరీరంలో ఉండే ఒక భాగాన్ని గోరోజనం అంటారు. అది లేత ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. కొంచెం ఈ మనిషి నల్లటి మనిషి కూడా ఎరుపు రంగు ఎక్కుతాడు, కాస్త గర్వం, నేను చాలా చదివా, నేను చాలా చదివా. ఈ చదివిన వాళ్ళు దేవుణ్ణి కూడా లెక్క చేయరు. ఎందుకంటే బాగా జ్ఞానం ఉండడం వల్ల ఒకసారి దేవుడితో కూడా గొడవ. ఆ ఏమిటి మాకు జ్ఞానం ఉంది, నువ్వు నేను ఒకటే అని తెలిసింది, ఏమిటట నీతో నేను మాట్లాడేది విగ్రహం, నువ్వు విగ్రహం, నీకంటే నేనే నయం వదులుతాను అని ఒక పండితుడు పూరి వెళ్ళి జగన్నాథ స్వామిని నిలబెట్టి అడిగాడు. ఆయన అహంకారంగా కనపడినా చమత్కారంగా ఉంటుంది. పండితుడు మరి చదువుకున్నాడు ఆయన. దేవుడి దగ్గరికి వెళ్ళాట, ఏదో దండం పెట్టాట.
చూశాట. ఆయన ఏం ఉలకలేదు పలకలేదు. అంటే ఈయన దృష్టి ఏంటంటే ఈయన ఎలా వంగగానే దేవుడు విగ్రహం కాకుండా మనిషి అయిపోయి చాలా సంతోషంగా ఆయన ఆశీర్వదించాలి. జరిగే పని అనేది అసలు ఈయన చదువుకున్న శాస్త్రాలు ఎక్కడైనా ఉంది అలాగే? మనిషి విగ్రహానికి దండం పెట్టగానే విగ్రహం కదిలి మనిషి ఆశీర్వదిస్తాడు ఎక్కడ లేదుగా. కానీ పండితుడికి, ధనం ఉన్నవాడికి ఈ భావన ఎందుకు వస్తుంది అంటే చుట్టుపక్కల జనం చేరతారండి. పండితుల పక్కనే, కవుల పక్కనే, జమీందారుల పక్కనే, అందగత్తెల పక్కనే, వీళ్ళంతా ఒకటే జాతి చేరతారు, జనం చేరతారు. ఈ జనం ఏం ఆశిస్తారంటే ఇంత గొప్ప పండితుల వారు దేవుడికి దండం పెడుతూ ఉంటే ఇప్పుడు ఏదో జరుగుతుంది ఇక్కడ అద్భుతం, ఏమీ జరగదు అక్కడ వీళ్ళు అనుకుంటారు పక్క. ఈ దండం పెట్టేవాడు కూడా నిశ్చింతగా దండం పెట్టాడు, నిష్కల్మషంగా పెట్టాడు. ఏదో జరిగితే బాగుండు, ఏదో జరిగితే బాగుండు, నేను గొప్పవాడని వీళ్ళందరూ గుర్తిస్తే బాగుండు అనుకుంటాడు. ఇదే దరిద్రం. అందుకే ఎప్పుడు ఈ పండితులు గొప్పవాళ్ళు మనం జీవితంలో ఏ స్థాయికి ఎదిగిన జనాన్ని చేరనివ్వకూడదు. చుట్టూ భార్య పిల్లలు చేరుతున్నారు, వాళ్లే ఎక్కువ, అప్పటికి ముగ్గురు అయ్యారు. ఈ మిగిలిన వాళ్ళు దేనికండి? ఈ చుట్టూ భక్తులు శిష్యులు చేరడం వల్ల స్వామీజీల పరిస్థితి కూడా ఎలా మారిపోయిందో చూడండి. ఇక స్వామీజీ గుళ్ళో అడిగెడుతుంటే ఏదో జరిగిపోతుందని అద్భుతమని, ఇంక ఇప్పుడు మాటలు నేను పేరు చెబితే బాగుండదు కానీ ఎంతవరకు వెళ్ళాయంటే వ్యాఖ్యానాలు, స్వామీజీ మీరు ఈ గుడికి రావడం మా దేవాలయం అదృష్టం. ఎంత తప్పది, దేవాలయం అదృష్టమా? సాక్షాత్ శంకరాచార్య వచ్చినా మాడ వాడకూడని మాట ఇది. అక్కడికి రావడం ఆయన అదృష్టం, దేవాలయం అదృష్టం కాదు. మీరు ప్రతిష్ఠ చేసి దేవుణ్ణి పెట్టారు అక్కడ. ఆ దేవుడి కంటే ఈ వ్యక్తి గొప్పవాడు అవుతారండి. అందుకే దేవాలయంలో ఒక సంప్రదాయం అంటే దేవాలయంలో మనం ఉండగా తల్లి తండ్రి గురువు సహా ఎవరొచ్చినా పాదాభివందనం చేయకూడదు. కానీ నేను పడుతున్నాను యాతన చాలా చోట్ల. దేవాలయంలో నేను దండం పెట్టుకుంటూ ఉంటే నా కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు కొంత. ఏం చేయాలో తెలియదు. వద్దంటే మనం ఈ దండానికి భంగం, ఈ వాళ్ళతో మాట్లాడుతూ కూర్చోవాలి. నేను కనపడ్డారు పెట్టే అంతే. దేవాలయంలో ఎవరికి దండం పెట్టకూడదు, ఒక దేవుడికి తప్ప. ఇంకా ఇతరులందరికీ మనం పాదాభివందనాలు చేస్తున్నామంటే దేవుడి కంటే వీళ్ళు ఎక్కువ భావిస్తున్నాం అంటే దానిలో రాతి బొమ్మ అనుకుంటున్నాం అన్నమాట. అలా అనుకుంటే దేవాలయం ఎందుకు? ఇంకా మనం దేవుడు అనుకోబట్టి దానికి అన్ని ఉపచారాలు చేస్తున్నాం కానీ రాతి బొమ్మ కానీ అవసరం లేదు. మరి మరి నీ భావనలో దేవుడు అయినప్పుడు దేవుడి కంటే ఎక్కువగా నువ్వు అవన్నీ గౌరవించాల్సిన అవసరం లేదు. ఈ సంప్రదాయాలు పాటించి తీరాలి. ఎందుకంటే దేవుడి కంటే ఎక్కువైపోయారు ఈ గురువులు. దానికే చెబుతున్నాడు, నిజంగా ఆ అహంకారం మూర్తి విభవించిన తర్వాత మాట ఎలా వస్తుందంటే ఇలా దండం పెట్టాట, సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి నమః అని పెడుతూ కూడా ఆయన పక్క పక్క చూస్తూనే ఉన్నాడు. వీళ్ళందరూ చూస్తున్నారు కదా. ఆయన ఏం ఉలకల పలకల ఒళ్ళు మండింది. ఓ ఐశ్వర్య మద మొత్తోసి మామవజ్ఞాయసే చేత్. పండితుడికి అహంకారం వచ్చినా మనకు మంచి పద్యం వచ్చింది. ఐశ్వర్య మద మొత్తోసి మామవజ్ఞాయసే చేత్ ఉపస్థితేషు బౌద్ధేషు మదధీనా గతిస్తవ ఉపస్థితేషు బౌద్ధేషు మదధీనా గతిస్తవ. అహంకారంలోనే చమత్కారం ఇది, రెండు కారమే.
ఐశ్వర్యమదమత్తోషి, ఆ బాగా డబ్బు బలిసిందయ్యా నీకు. పూరి జగన్నాథ స్వామి కొయ్యబారిపోయిన మనిషి వేళ దెయ్యంలో తయారయ్యా. డబ్బులు మరి జనం వస్తున్నారు, బాగా హుండీలు నింపుతున్నారు, ఓ రథయాత్ర వైభవాలు జరుగుతున్నాయి, బంగారపు తొడుగులు ఒంటి నిండా చెక్క బొమ్మకి. అందుకని డబ్బు బలిసింది కదా, లోకంలో డబ్బు బలిసిన వాళ్ళ గర్వం పెరుగుతుంది కదా, నీకు కూడా పెరిగింది, అందుకే నువ్వు నన్ను గుర్తించట్లేదు. మాం అవజ్ఞాయసే చేత్, నన్ను అవమానిస్తున్నావు, నేను దండం పెడితే స్పందన ఉండదు అంటే దేవుడు కూడా దండం పెట్టాలి, నీ ఉద్దేశం అది. తిరిగి దండం పెట్టదా? దేవుడు నీకు దండం పెట్టాలి, పోనీ ఆశీర్వదించద్దా అంటే ఏమిటి ఇక్కడ ఏ మహిమ జరగల, అందుకే నేను అవమానం అయిపోయింది. దేవుడు అలాంటి వాడు కాదు. అందుకని డబ్బు బాగా ఎక్కువైపోయి గోరోజనం ఎక్కువై నన్ను అవమానిస్తున్నావయ్యా అని గుర్తుపెట్టుకో, నా అవసరం రాకపోదు నీకు. ఏమిటి దేవుడికి ఏంటో అవసరం? ఉపస్థితేషు బౌద్ధేషు, చుట్టూ ఉన్న వాళ్ళు బౌద్ధులు. ఇది బౌద్ధ మతం బాగా వ్యాపించి వైదిక ధర్మానికి దెబ్బ కొట్టి వైదిక మతానుయాయులందరినీ బౌద్ధ మతంలోకి విస్తృతంగా మతం మార్పులు జరిపేసుకుంటున్న రోజుల్లో పుట్టిన శ్లోకం. గమనించండి, అంతగా బౌద్ధ మతంలోకి అప్పుడు చాలా మంది మారిపోయారు. ఏమైందండి వైదిక ధర్మానికి? మళ్ళీ మామూలే, అందరూ మళ్ళీ ఇందులోకి వచ్చారు. ఇవాళ కూడా మతం మార్పిడుల విషయంలో ఏ విషయంలో మనం చేయవలసింది చేయాలి, కానీ కంగారు పడిపోకూడదు. ఆందోళన అనవసరం, ఆవేదన అనవసరం. గుండెల నిండా పరమాత్మను నింపుకుని నిజంగా హిందూ ధర్మాన్ని కాపాడుకుందుకు మన ప్రయత్నం మనం చేస్తుంటే జరుగుతుంది. అందుకని ఏదో దేశం నాశనం అయిపోయిందని నువ్వు బీపీ తెచ్చుకోకండి. ఎక్కడికి పోదు, వైదిక ధర్మమే నిలబడుతుంది. ఎందుకంటే ఎన్ని ధర్మాలనైనా తనలో కలుపుకునేటువంటి విశాల తత్వం వైదిక ధర్మంలో మాత్రమే ఉంది. మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఓ రూపాన్ని చూపించి మనకి వాడే దేవుడు అదే పేరు, ఇంకో పేరు చెప్పడానికి వీల్లేదు, ఇంకో రూపం మాట్లాడడానికి వీల్లేదంట. ఒకటే దేవుడు అంటారు, పొరపాటు. మనం కూడా ఒకటే దేవుడు అంటాం. ఆ దేవుడికి అనేక రూపాలు ఉన్నాయని మనం చెబుతున్నాం, వాళ్ళు అంగీకరించరు. అంగీకరించినప్పుడు ఆ రూపం వాళ్ళు కోరిన రూపం అది ఎంత గొప్ప రూపమైనా మళ్ళీ పుట్టదు, మళ్ళీ రాదు. మన దేవుడు అలా కాదు, అనేక రూపాలు ధరిస్తాడు. మత్స్యావతారమై, కూర్మావతారమై, వరాహావతారమై, నరసింహావతారమై, రాముడే, కృష్ణుడే, నేనై నువ్వై, చివరికి అది నేను నువ్వు కూడా అహం బ్రహ్మాస్మి తత్వమసి, నేను దేవుడే నువ్వు దేవుడే. ఈ నేను నువ్వు అనేది మనం తొడుగులు తొడుక్కుని ఇవి దేవుడు అనుకుంటాం, పొరపాటు. లోపల ఉన్నవాడు నేను నువ్వు రెండు లేవు, ఒకటే ఉంది. దాన్ని నువ్వేమో ఆ నేను అనుకుంటావు, నేను దాన్ని నువ్వు అనుకుంటా. మళ్ళీ నాలో ఉన్న దేవుణ్ణి నేనేమో నేను అనుకుంటున్నాను, నువ్వేమో నువ్వు అంటున్నావు. అంటే ఈ నేను నువ్వులో కూడా తేడా ఉందిగా. నీలో ఉన్న జీవుడు నీ దృష్టిలో నేను, నా దృష్టిలో నువ్వు. అంచేత నేను కాదు నువ్వు కాదు, నేను నువ్వు రెండు అయినది అది. ఈ తత్వం చెప్పగలిగింది ఒక్క వైదిక ధర్మం మాత్రమే, అందులోనూ అద్వైతం మాత్రమే.
అందుకని దానికి తిరుగులేదు. ఇంకా పరమ నాస్తికులైన వాళ్ళు ఆ దర్శనాలు రాశారు, తత్వశాస్త్రాలన్నీ కలిపి పరమనాస్తికులే. వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేము దేవుణ్ణి ఒప్పుకోలేం కానీ ఇన్ని తత్వ తత్వశాస్త్రాలు, ఇన్ని ఫిలాసఫీలు, పాశ్చాత్య ప్రాచ్య అప్రాచ్య మొత్తం అన్ని చదివాక మాకు అనిపిస్తున్నది ఏమిటంటే, ఒకవేళ మేము అజ్ఞానులం కావచ్చు, నిజాయితీగా అంగీకరించారట పాపం, నేను పేర్లు చెప్పను, అజ్ఞానులం కావచ్చు, దేవుడు ఉన్నాడని నిరూపణ అయితే మేము మొట్టమొదటి అనుసరించేది అద్వైతాన్ని అన్నారు. అద్వైతం అంత గొప్పది, ప్రతి వాడు ఒప్పుకోవలసిన సిద్ధాంతం, తిరుగులేదు. ఇంకా దానికి ఇంకో రెండో వాదన ఇంతవరకు పుట్టలేదు, ఇక పుట్టదు, ఎందుకంటే అది పరమ సత్యం. అందుకని ఉపస్థితేషు బౌద్ధ, అప్పుడు బౌద్ధం బాగా పెరిగిపోయింది. ఓ ఎక్కడికక్కడ అందరూ బౌద్ధులైపోతున్నారు, అందరూ బౌద్ధులే. ఆ రోజులు కూడా బాగా కంగారు పడిపోయారు. మళ్ళీ అందరూ ఇందులోకి వచ్చారు, ఏం కంగారు పడక. బుద్ధుడి ప్రభావం కరుణ, జాలి, ఎవరు ఆయన చీమకు కూడా అపకారం చేయట్టు, చీమ అలా పెడుతూ ఉంటే చీమను చేతిలోకి తీసుకుని బాగున్నావా అని పలకరించి పంపించాడు. చేయండి అలాగే, ఉద్యోగాలు మానేసి. ఈ అహింస సిద్ధాంతాలు ఆచరణలో పనికిరావు. చీమని దోమను నువ్వు కాపాడుకుని నీ ప్రాణం పోతుంది, ముందు పిచ్చాడికి చూస్తారు జనం. అందుకే ఆ మతాలు ఈ దేశంలో లేవు, మీరు గమనించండి. బౌద్ధ జనాలు వెళ్ళిపోయాయి, ఉండవు. ఏది అవాస్తవమైన మతమో అది ఒకడు ఉన్న చోట కూడా మీరు గమనించండి, శుభ్రంగా మాంసాహారం తింటారు, మేము బౌద్ధులం అండి. చైనా బౌద్ధంలో తినచ్చు, టిబెట్ బౌద్ధంలో పందిని తినచ్చు, లేడిని తినకూడదు. మళ్ళీ ఇదో బౌద్ధం అదో బౌద్ధం, అసలు అహింస అన్నాక అంటే వీళ్ళు వీళ్ళు మార్చేసుకున్నారు. మానవ జీవన వ్యవహారంలో వాస్తవంగా అసాధ్యమైన దాన్ని వైదిక ధర్మం చెప్పదు, సాధ్యమైన దాన్నే చెబుతుంది. అందుకే జగత్తు ఎప్పుడూ సాధ్యమైనదే కాబట్టి ఆ సాధ్యమైన దాంట్లో వైదిక ధర్మే ఉంటుంది, మిగిలిన ఉండవు. ఏవైనా మధ్యలో కెరటాల్లో వచ్చినా మళ్ళీ పడాల్సింది. అందుకని బెదిరిస్తున్నాడు ఈ బ్రాహ్మడు. ఉపస్థితేషు బౌద్ధేషు, ఇంతమంది బౌద్ధులు ఉన్నారు, నువ్వు లేవు నువ్వు లేవు, విగ్రహారాధన లేదు, దేవాలయాలు లేవు అని వాదిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ నుంచి తర్కం, ఆయన తర్కం చదువుకున్నారు అన్నమాట. తర్కం ద్వారా నువ్వు ఉన్నావని ప్రతిష్ట చెయ్యాలి అంటే నేనే దిక్కు అంటే దేవుడికి తర్కం రాదనమాట. ఈ ఆలోచన ఇది, ఈయన అహంకారం ఆ స్థాయికి వెళ్ళింది. మదధీన గతిస్తవ, నీ గతి నా చేతుల్లో ఉంది. రేపొద్దున పూరి జగన్నాథ స్వామి సత్యం, ఈ దేవాలయం సత్యం, ఆయన నిలబెట్టాలంటే తర్కశాస్త్రం ద్వారా నిలబెట్టాలి. వాళ్ళ తర్కాన్ని తప్ప ఒప్పుకోరు, మహిమలు మాయలు వాళ్ళు నమ్మరు. ఆ తర్కం నా చేతుల్లో ఉంది. ఇది సరదాకి దేవుడి మీద ఆయన విసిరినటువంటి చమత్కారం.